అది ఈ దేహంలో మాకు శంకరపీఠాల్లో కొన్ని నియమాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇవి సర్వోత్కృష్టమైనటువంటి పీఠాలు, కొన్ని మాట్లాడకూడదు, కొన్ని మాట్లాడొచ్చు అని. కానీ ఈ సం ఈ సంబంధానికి ఇక్కడికి వచ్చాము అంటే శంకరాచార్యుల వారికైనా యతీశ్వరులకైనా అన్ని సంబంధములు పోతాయేమో కానీ మాతృ సంబంధం తీరదన్నారు. ఎందుకంటే తల్లికి వందనం చేసి తీరాలి. తల్లి తండ్రి అనేటువంటి వారు యతులకు వందనం చేయాలి. కానీ మాకు మాతృమూర్తితో సంబంధించినటువంటి మాతృస్వరూపులు స్వామివారు కాబట్టి మా పూర్వజన్మ ఎప్పటికీ కూడా, అంటే పూర్వాశ్రమము పరాశ్రమము ఉత్తరాశ్రమం అనేటువంటి భేదం మాకు లేదు. ఆ రోజు యత్యాశ్రమాన్ని స్వీకరించినప్పుడు మాతృవందనంతో పాటు పూర్వాశ్రమ గురువందనం చేసుకొని యత్యాశ్రమంలోకి ప్రవేశించాం. ఈవేళ స్వామివారికి నారాయణ సమర్పణతో ఆత్మవందనం చేసుకున్నాం. అప్పాజీ వారికి ఈ మాతృబంధం అనేటువంటిది పుట్టినిల్లు అని మేము అందుకే ఆ రోజు అన్నాం. ఇప్పుడు మేము బిహెచ్ఎల్కు స్వామివారి దగ్గరికి రాగానే మా పుట్టినింటికి వచ్చినట్టున్నది అన్నాం. ఆ